హైదరాబాద్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది మియాపూర్లో ఐదుగురు మృతి చెందిన ఘటన కలకలం రేపింది అనుమానాస్పద స్థితిలో ఉన్న మృతదేహాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు వారంతా ఒకే కుటుంబానికి చెందిన వారిగా స్థానికులు చెబుతున్నారు ఆత్మహత్య చేసుకున్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు ఘటన స్థలికి చేరుకున్న పోలీసులు విచారణ చేపట్టారు హైదరాబాద్ మియాపూర్లోని లోని మక్త మహబూబ్ పేట్ కాలనీలో ఒకే కుటుంబానికి చెందిన ఐదుగురు అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు గురువారం ఉదయం వెలుగులోకి వచ్చిన ఈ ఘటన స్థానికంగా నింపింది మృతులను కర్ణాటక గుల్బర్గా జిల్లా సేడం మండలం రంజోలికి చెందిన వారిగా పోలీసులు గుర్తించారు మృతులు లక్ష్మయ్య వెంకటమ్మ అనిల్ కవితతో పాటు ఓ రెండేళ్ల చిన్నారి సైతం ఉన్నట్లు తెలిపారు కూలీ పనులు చేసుకుని జీవనం సాగిస్తున్నట్లు సమాచారం నిన్నటి వరకు బాగానే ఉన్నారని కానీ అనుకోకుండా ఇలా ఇలా జరిగిందో తెలియడం లేదని మృతుల బంధువులు అంటున్నారు అమ్మి పాప మరి బాను మా జేటు జేటు కేటా అత్త చూడకాయమ్మోకినాయమ్ అనుంబా యా మై మా క్యాకరూ కినుకు పోవలు కాదుండు నేను అమ్మినమ్మా మా చిన్నప్ప ఇలా నీకు దమ్మా యాడ నీకు దమ్మా యాడ నీకు తనే મે આખ બોધીન બોધન నాన్న ఇలా రూమ్ షిఫ్ట్ చేస్తున్నా వేరే సైడ్లో రూమ్ అని చెప్పారు నిన్న సెవెన్ థర్టీ సిక్స్ థర్టీ కాల్ చేశాడు సార్ అంటే మాది పొద్దున్న వచ్చి కలుస్తలేరు అని చెప్పిన పొద్దున్న మా ఊరి నుంచి నాలుగైదు కాల్ వచ్చాయి కానీ వాళ్ళకు వాళ్ళు ఎవరు ఇన్ఫర్మేషన్ చేసి తెలియదు మనకు నాకు వాళ్ళు కాల్ చేసిన తొందరగా అయినా అమీన్పూర్లో ఉంటా మన సాయిాటం అమీన్పూర్లో ఉంటా నాకు కాల్ చేశాను వాని పక్కన ఉంటా కదా ఏమైందంటే నేను వచ్చి చూస్తే ఇక్కడ అంత బాడీ పడి ఉన్నది అదే ఏమైంది ఏమైందో తెలియదు సార్ మనకు అనిల్ కుమార్ అంటే ఆయన మిస్త్రి పని చేస్తాడు ఆమె అంతా ఇళ్ళలో పని చేసుకుంటుంది కవితనేమో సమస్యలు ఉన్నాయా ఏంటంటే ఏం సార్ ఎందుకంటే అప్పు ఉంది అప్పు కోసం అనేది హైదరాబాద్కి వచ్చి పని ఏదో తీర్దామని వచ్చేసారు సార్ అంతే వేరే విషయాల ఫ్యామిలీ సార్ అని సార్ ఉండొస్తారని ఏం లేదని ఎన్క్వైరీ చేస్తాం మండి ఫుడ్ పాయిజన్ ప్రాబ్లమ్ తెలియదు కదా సార్ వల్ల చూసి ఎన్క్వైరీ చేసి ఏదైనా చెప్తామని చెప్పి ఎప్పుడో గాంధీకి తీసుకెళ్తామంటని చెప్తున్నారు మరి ఏం చేస్తారా ఇంకా కంపేషన్ ఇంకా ఏం ఇవ్వలేదు సార్ అని ఘటన గురించి సమాచారం అందుకున్న మియాపూర్ పోలీసులు క్లూస్ టీమ్ తో కలిసి సంఘటన స్థలానికి చేరుకున్నారు ఇంటిని క్షుణ్ణంగా పరిశీలించి ఆధారాలు సేకరిస్తున్నారు కుటుంబంలోని వారందరూ ఒకే చోట మృతి చెందడి ఉండటంతో ఇది ఆత్మహత్య లేక హత్య అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాలను ఆసుపత్రికి తరలించారు పోస్టుమార్టం నివేదిక వచ్చిన తర్వాతే మృతికి గల కారణాలు అవుతాయని పోలీసులు తెలిపారు ఈ ఘటనపై కేసు నమోదు చేసి అన్ని కోణాల్లో దర్యాప్తు కొనసాగిస్తున్నారు స్థానికులను బంధువులను విచారిస్తున్నట్లు పోలీసులు పేర్కొన్నారు మృతుల కుటుంబ నేపథ్యం వారికి ఏవైనా సమస్యలు ఉన్నాయా అనే విషయాలపై పోలీసులు ఆరా తీస్తున్నారు మనీ చూడ ఈ ఈరోజు మార్నింగు ప్రాథమిక సమాచారం మేరకు వచ్చిన హండ్రెడ్ డైల్ కాల్ మేరకు మా సిబ్బంది ఈ మక్తా ఏరియాలో ఈ విధంగా సస్పెషియస్ డెత్ ఉందని చెప్పేసి ఇన్ఫర్మేషన్ రావడంతో మా టీమ్స్ ఇక్కడ ప్రొసీడ్ కావడము దాంతో వచ్చి వచ్చిన తర్వాత వెరిఫై చేస్తే ఇక్కడ వెంకటయ్య అని ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఉప్పరి లక్ష్మయ్య అని చెప్పేసి ఏజ్ సిక్స్టీ ఇయర్స్ ఇతను లేబర్ పనిచేసి నేటివ్ ఆఫ్ స్టేడియం విలేజ్ కర్ణాటక గుల్బర్గ ఏరియాకు సంబంధించిన వాళ్ళు గత సంవత్సరం అందరి నుంచి ఇక్కడ స్టే చేస్తున్నారు వీళ్ళు ప్లస్ వాళ్ళ భార్య వాళ్ళ కూతురు మధ్య కూతురు ప్లస్ అతని అల్లుడు వాళ్ళ గ్రాండ్ డాడర్ ఐదు మంది కలిసి సస్పిషియస్ డెత్ కింద చనిపోవడం జరిగింది దానికి సంబంధించి ఫర్దర్గా బాడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళను కొండాపూర్ ఏరియా హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది ఫర్దర్గా విచారణ నిమిత్తము విచారణ కొనసాగుతున్నది వాళ్ళ చావుకు మృతికి గల కారణాలకు సంబంధించి అది మృతికి గల కారణాలు యాక్చువల్గా ఏమన్నది మేము వెరిఫై చేసి పుంజందించాలి ఏందనేది చూస్తాం వెరిఫై చేస్తాం